2014లో కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వం రాకూడదని కలిసి పనిచేశాం. ఇప్పుడు జగన్ చేసినంత దుర్మార్గంగా ఏ ప్రభుత్వం చేయలేదన్నారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
ఆత్మీయ సమావేశంలో నాగబాబు పాల్గొన్నారు. సీఎం జగన్, మంత్రి దాడిశెట్టి రాజాపై నాగబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జగన్ లాంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని దించకపోతే యువతకు భవిష్యత్తు ఉండదని, వైసీపీకి లాభం తెచ్చి ఇండస్ట్రీస్ తప్ప ప్రజలకు ఉపయోగపడే పరిశ్రమ ఒక్కటైనా తెచ్చారా అని నాగబాబు ప్రశ్నించారు. అలానే దాడిశెట్టి రాజా నెంబర్ 1 క్రిమినల్ అని, అతను చేసే క్రిమినల్ పనులు ప్రజలందరికీ తెలుసని, ప్రజారాజ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన ఈ దాడిశెట్టి రాజా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తారంటూ తీవ్ర వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో చేశారు.
14 నుంచి ఈ దుర్మార్గపు ప్రభుత్వం రాకూడదు, ఈ పార్టీ రాకూడదని కలిసి పోటీ చేసాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు. ఎలక్షన్స్ సంపూర్ణ సహకారం ఇచ్చారు, గెలిచారు. గెలిచి ఇంత దారుణమైన పరిపాలన అయితే టీడీపీ చేయలేదు. ఏదైనా 1-2 లోపాలు, 3-4 లోపాలు ఉంటే ఉండొచ్చు. ఇతను చేసిన దుర్మార్గం, ఇతను మనుషుల్ని చేసిన అవమానం ఎవరిని చేయలేదు. ఇవాళ చాలా చోట్ల తాగునీటి సమస్య పెరిగింది. చాలా చోట్ల రైతులు సంపాదించినటువంటి పండించిన పంటకి సరైన విలువ లేదు. ఇలాంటివన్నీ కావాలంటే ఇక్కడ ఉన్నారు కదా జర్నలిస్టులు, వాళ్ళు ఒక మాట అడిగితే వాళ్ళు మీకు 100 పేజీల లిస్టు ఇవ్వగలరు. 2000